కర్ణాటకలో మురళి గారి కుటుంబానికి చెప్పిన ఏదైతే వాక్యాలు ఉన్నాయో ఆ వాక్యాలకు సంబంధించిన వీడియో కింద నేను పింగ్ చేశాను, మీరు ఒక్కసారి వినండి ఆ వీడియోని. ఇక్కడ ఏమని చెప్పడం జరుగుతుందంటే, ఈశాన్యంలో ఈశ్వరుని స్థానం, ఇక్కడ డోర్ పెట్టరాదు, ఈశ్వరుని స్థానం శ్మశానం అని ఏదైతే చెప్పడం జరిగిందో ఆ వాక్యాలని ఏదైనా వాస్తుశాస్త్రంలో, వాస్తు గ్రంథంలో లేదా మనుస్క్రిప్ట్లో ఈ గృహాన్ని నిర్మాణానికి సంబంధించింది శ్లోకం రూపంలో, సంస్కృత శ్లోకం రూపంలో చూపెట్టమనండి. అలా చూపెట్టని ఎడల తనకిష్టమైన మాటల్ని ప్రజల దగ్గర చెప్పుకుంటున్న ఒక వాస్తు మోసగాడు, నేనేం చెప్పినా నడుస్తుంది, నా ఛానల్కి సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నారు, వ్యూస్ ఎక్కువ ఉన్నాయి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో నేనేం చెప్పినా నాదే నడుస్తుంది అని చెప్పుకుంటూ ఊహించుకుంటున్న ఒక వాస్తు మోసగాడిని రోడ్డుపైకి లాగి మరీ తన్నొచ్చు. ఇలాంటి తప్పుడు విధానాలని ప్రజలకు చెప్పుకుంటున్నాడు. నేనేం చెప్పినా ఎవరికి తెలియదు, నేను ఏ విధంగా తప్పుగా ప్లాన్ ఇచ్చినా ఎవరికి తెలియదు అని అనుకుంటున్నాడు. కానీ ఇలా సంస్కృత శ్లోకంలో ఉంది, శ్మశానంలో స్థానం ఈశ్వరునిది, గృహానికి ఈ విధమైన పద్ధతులు ఏవైతే చెప్పడం జరిగిందో ఒక్కసారి సంస్కృత శ్లోకం రూపంలో చూపెట్టమనండి. చూపెట్టకపోతే ప్రజలు చైతన్యం అయితే ఇట్లాంటి దొంగలని తన్నొచ్చు చెట్టు కట్టేసి. ఇలాంటి మోసగాళ్ళని, తప్పుడు వాస్తు పద్ధతులు చెప్పిన మోసగాళ్ళని ఊరికి వస్తే, మీ విలేజ్లకి, మీ టౌన్కి వస్తే చెట్టు కట్టేసి కొట్టచ్చు ఇలాంటి వాస్తు మోసగాళ్ళని.